హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించి, పానకాల నరసింహస్వామిని కూడా దర్శించి ఇక్కడికి వచ్చినామండి. Undavalli Caves అని ఇది విజయవాడకు 20 నిమిషాల దూరంలో ఉంది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము. పెద్దవాళ్ళకైతే 100 రూపాయల టికెట్, ఫారినర్స్కి అయితే టికెట్ రేట్ ఎక్కువ ఉందండి. ఇదంతా ఇట్లా ఉంది. దీనికి 2 దారులు ఉన్నాయండి. ఇటువైపు నుంచి పైకి ఎక్కి రైట్కి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు, లెఫ్ట్ ఎక్కడ వెళ్తుందో తెలియదు. తర్వాత ఇంకో దారి అయితే చివరన కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్ల నుంచి వెళ్ళొచ్చండి, పైకి ఎక్కొచ్చు. అయితే ఇదంతా మన పురాతత్వ శాఖ అధికారులు పర్యవేక్షణలో ఉంది ఇదంతా. ఇంకా ఇదైతే ఒక పెద్ద రాతి నుంచి తొలిసిన గుహ అండి. ప్రతి స్తంభం కానీ ప్రతి విగ్రహం అన్నీ కూడా ఇట్లా ఉంది. ఇదైతే 5వ శతాబ్దం నుంచి 6-7 శతాబ్దాల కాలంలో నిర్మించిండ్రంట.
సో మేమందరం ఈరోజు అరుణాచల శివసేన సత్సంగం నుంచి వచ్చాం. Undavalli Caves దగ్గర ఉన్నాము జయశ్రీ ఆంటీ తోటి. So we are enjoying our time here. Bye.
ఈ మెట్లు ఎక్కుతుంటే భయం తల్లి, ఆడ చూసుకుంటే కెమెరా చూసుకుంటే పడితే ఇక కష్టం అని చెప్పేసి భయం. ఆ ఎదురుగా కనిపిస్తుంది అదే అండి Undavalli Caves అనేటివి. ఇదైతే కట్టింది కాదండి, ఒక పెద్ద కొండ గుహను తొలిచి ఇట్లా చేసిండ్రంట. ఇదైతే ఇట్లా దూరం నుంచి ఇట్లా కనిపిస్తుంది. పైకి మెట్లున్నాయి, లోపల పై అంతస్తు వరకు మెట్లుండవి. ఇది 4 అంతస్తులుగా ఉందండి. లోపలికి వెళ్తే అక్కడ కూర్చోవడానికి ఏర్పాట్లు కూడా ఉన్నాయండి. కాకపోతే చండాలమైన వాసన ఉంది.
అన్ని గబ్బిలాలు ఉన్నాయి.
ఆ గబ్బిలాల పెంట వాసన పాడై మన కరోనా సుఖాలు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. అదైతే మొత్తం గబ్బిలాల వాసన, గబ్బిలాల పెంటతో అసహ్యంగా అనిపించింది. ఆ వాసన చూస్తే కరోనా గుర్తుకొచ్చి చాలా భయం వేసిందండి. పైకి ఎక్కుతున్నాము, కొంచెం మెట్లు ఎత్తుగానే ఉన్నవి, చిన్న చిన్న మెట్లు కావు. పైకి ఎక్కితే పైన అంతా ఇట్లా ఉందండి. ఇక్కడ ఆ స్తంభాలు ఉండయి మొత్తము ఇక్కడ నుంచి అక్కడి వరకు. బౌద్ధ సన్యాసులు ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారంట. అదంతా చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ చూసిండ్రా త్రిమూర్తుల విగ్రహాలు, బ్రహ్మ, ఇక్కడ విష్ణు మహేశ్వరులు విగ్రహాలు చెక్కిండ్రండి. అంత శ్రీ వైష్ణవుల పరిపాలన ఉండేదట అప్పట్లో. ఇక్కడ వినాయకుడిని కూడా చూడొచ్చు, చాలా అందంగా ఉంది కదా. అసలు ఇది విడిగా చెక్కిన శిల్పం కాదండి, ఆ గోడలోనే చెక్కిండ్రు శిల్పాలన్నీ కూడా.
అసలు ఈ కొండను ఇట్లా చేయాలని ఎవరికి కలిగిందో ఆలోచన అండి. నరసింహస్వామి విగ్రహం చూసిండ్రా ఎట్లా ఉందో అక్కడ, అసలు రియల్గా ఉన్నట్టే ఉంది కదా. ఆ గోడకే తొలిసిండ్రండి ఇవన్నీ కూడా చూడండి. ఇంకా శివుడు నిలబడి ఉన్నట్టుంది ఇక్కడ. ఇంకా తర్వాత చాలా విగ్రహాలు ఇక్కడ స్తంభాల మీద కూడా విగ్రహాలు చెక్కిండ్రండి చాలా మటుకు. ఇక్కడ చూడండి స్తంభాలకు కూడా బొమ్మలు చెక్కబడినాయి ఇట్లా. ఇక తర్వాత స్తంభాలు కప్పుతో కలిపిన ప్లేస్లో కూడా విగ్రహాలు చాలా చెక్కిండ్రండి. ఆ స్తంభాల మీద కూడా వినాయకుడిని ఇట్లా అన్నీ చూసుకుంటూ మేము ఇంకా సెకండ్ ఫ్లోర్కు వెళ్దాం అనుకుంటున్నామండి. ఇదంతా శ్రీ వైష్ణవ దేవతలకు అంకితం చేయబడింది, త్రిమూర్తులకు అంకితం చేయబడిన గుహ ఆలయం అంట ఇది. దీంట్లో బౌద్ధ మతము ఎక్కువ, అమరావతి ఆ ప్రాంతాలలో బౌద్ధ మతం ఉంది కదా, బౌద్ధ సన్యాసులు ఇట్లా విశ్రాంతి తీసుకునేవారంట. చూడండి విగ్రహాలను ఎలా ధ్వంసం చేసిండ్రో. ఇదంతా చాలా విగ్రహాలు అట్లా ధ్వంసం చేయబడినవి. కొన్ని చోట్ల అసలు విగ్రహాలు కూడా లేవండి, ఏమేమి విగ్రహాలు ఉన్నాయో కూడా కనిపించలేదు. ఇంకా పోకిరి వేద వాళ్ళందరి పేర్లు రాసి దీని అంతా జడగొట్టిండ్రండి కొంతమంది. ఇంకా చూడండి ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది ఇది క్షీరసాగర మదనం అని అనుకుంటున్నా అండి నేనైతే, మరి ఇంకా ఏందో తెలియదు నాకు. ఇంకా అట్లా చూసుకుంటూ మేము పైకి వెళ్తున్నామండి. చాలామంది ఇక్కడ ఫోటోలు అవి తీసుకుంటున్నారు. చాలా ఇంకా విజయవాడ పట్టణానికి దగ్గరలో ఉంది కాబట్టి పిక్నిక్ స్పాట్గా కూడా ఉపయోగపడుతుందండి. పైకి ఎక్కుతున్నాము, మెట్లు కొంచెం ఇరుగ్గానే ఉండేవి, కొంచెం పెద్ద సైజే ఉండవి. పైకి వెళ్ళి చూస్తే పైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉందండి. ఇంకా పైన కూడా కిందిలాగానే హాల్ ఉంది, ఇక్కడ స్తంభాలు ఇవన్నీ ఉండవి. ఇంకా అక్కడ చూసిండ్రా చిన్న చిన్న విగ్రహాలు అవన్నీ కూడా గోడలోనే తొలిచిపెట్టిండ్రు, నల్లరాతి విగ్రహాలన్నీ కూడా. చాలా గుళ్ళల్లో ఉంటాయి కదా ఇట్లా పెరుమాళ్ళ విగ్రహాలు, ఇట్లా పెరుమాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి. చూసిండ్రా నారాయణ స్వామి పెరుమాళ్ళు అందరూ ఇక్కడ కొలువుదీరి ఉన్నారండి. మొత్తం అవన్నీ కూడా కొన్ని చోట్ల మిస్ అయినాయండి, ఉన్నంత వరకు అయితే జాగ్రత్తగానే చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అట్లా. తర్వాత చూసుకుంటూ ముందుకెళ్ళినాం మేమండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామిని చూడడానికైతే రెండు కళ్ళు చాలవు, ఇంకెవరివన్నా అరువు తెచ్చుకొని చూడాలన్నట్లా ఉంది అదైతే. ఇంకా ఈ విగ్రహాలన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్తున్నామండి. ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నది. పద్మనాభ స్వామిని చూడ్డానికి లోపలికి వెళ్తుంటే జయ విజయులు ఇట్లా ఉంటారండి. డోర్ దగ్గర ఇరువైపులా ద్వారపాలకులు కదా, లోపలైతే విగ్రహం ఇట్లా ఉంది. ఇంకా అందరు వెళ్ళిన దాకా నేను వెయిట్ చేసి తర్వాత ఇక్కడ వీడియో తీసుకున్నా అండి. చూడండి ఎట్లా ఉన్నారో.
ఈ విగ్రహము ఈ చుట్టూ మొత్తము 5 మీటర్ల పొడవు ఉందండి. ఇదంతా చూడండి. స్వామివారి నాభి నుంచి వచ్చిన కమలంలో ఉన్న కొలువై ఉన్న బ్రహ్మగారు, నారదుడు, తుంబురులు, మిగతా దేవతలందరూ చాలా మంది అక్కడ ఉన్నారండి. చూసిండ్రా, నారద తుంబురులు వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు. చాలా మంది దేవతల విగ్రహాలు కూడా చుట్టూ చెక్కిండ్రండి. ఇదంతా ఏకశిలలోనే చెక్కిండ్రు. ఇదైతే విగ్రహం ఎక్కడో చెక్కి తెచ్చి ఇక్కడ పెట్టింది కాదండి. ఇక్కడనే తొలిసి పెట్టిండ్రు. ఆదిశేషువు కింద చుట్టలు చుట్టుకొని ఉంటది కదా, అది కూడా అట్లా ఉందండి. చూసిండ్రా విగ్రహాలన్నీ ఎట్లుండాయో మొత్తం ఇక్కడ తొలిసిండ్రు. మునులు తపస్సు చేసుకునే మునులు విగ్రహాలు ఉన్నవి ఇక్కడ. ఇంత శిల్ప సంపదన ఉన్న ఈ గుడికి ఇంకా సరైన ఆదరణ లేదు అని అనిపిస్తుందండి. ఏదంటే పురాతత్వ శాస్త్రవేత్తలు ఇట్లా చూసి ఒక మ్యూజియం లాగా చేసిండ్రు కానీ దేవుణ్ణి ఇట్లా ప్రతిష్ట చేసినట్టు పూజలు చేస్తే ఎంత మహత్యం ఉండునో కదా అనిపించింది. ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉందండి దీంట్లో. ఇట్లా ఉందండి ఈ విగ్రహం అయితే లోపల ఇదంతా ఇట్లా వీడియో తీసుకున్నా నేను. చాలా బాగుందండి. స్వామి కాళ్ళ దగ్గర మధుకైటభుల రాక్షసుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఎట్లా అసలు ఎట్లా ప్లాన్ చేసి ఎట్లా ఇది చేసిండ్రో తెలియదు కానీ చాలా వండర్ అయిపోతుందండి. చూడడానికైనా ప్రత్యేకంగా పోవాలి ఎవరైనా కానీ అక్కడికి. చూసిండ్రా ఎంత పొడవు ఎట్లా ఉందో విగ్రహం అయితే చాలా కండ్లకు కట్టినట్టు ఉందండి. ఇప్పటికీ కూడా నాకు తలుసుకుంటుంటే ఆదిశేషువు పైన దేవతలు బ్రహ్మ వీళ్ళంతా అట్లా ఉన్నారండి పైన వరకు అయితే ఎట్లా చూసిండ్రు కదా. అక్కడి నుంచి బయటికి వస్తే బయట ఇట్లా విగ్రహాలు ఉన్నాయండి. ఈ విగ్రహాలను కూడా ఇట్లా వీడియో తీసిన నేను చూపెడదామని చెప్పేసి అంతా ఇట్లా ఉందండి. మాకైతే వండర్ అయ్యింది. ఇంకా పైన కూడా ఒక అంతస్తు ఉందండి. మరి మేమైతే ఆ అంతస్తులోకి వెళ్ళలేకపోయినాము, పైన అసంపూర్తిగా ఉంది అని అన్నారు. మేమైతే ఇక్కడ పద్మనాభ స్వామిని దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలని చెప్పేసి అందరం కిందికి వచ్చేసినామండి. కిందికి వచ్చిన తర్వాత ఇంకా కింద కొన్ని ఫోటోలు అవి తీసుకొని చేసి అక్కడి నుంచి బయలుదేరి వేరే ప్లేస్కి వెళ్ళినామండి. ఇట్లా ఉంది ఇదంతా. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసినాము ఇదంతా. ఆ రోజు 15th August కాబట్టి ఇట్లా ఫోటో బుక్ చేసిండ్రండి. అక్కడ ఫోటో తీసుకొని ఇంకా వచ్చేసినాము. ఈసారి వచ్చినప్పుడు ఆ మెట్లు దిగి కాకుండా సైడ్కి ఇంకో దారి ఉంది కదా, ఆ దారి ఎమ్మట కిందికి దిగినామండి. ఆ ట్రెక్కింగ్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎక్కడము చేయడము, కొండ వాళ్ళని ఇట్లా నడవడము అట్లా చాలా బాగుంది. ప్రకృతి ప్రేమికులకు కూడా చాలా బాగుంటుంది. కింద పచ్చగడ్డి, లాన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నవి. పిక్నిక్ లాగా కూడా రావచ్చండి. ఆ చుట్టుపక్కల గుంటూరు వాళ్ళు కానీ విజయవాడ వాళ్ళు కానీ దగ్గరలో ఉంటవి. ఇట్లా ఈ పక్కన గుహలు కూడా ఉన్నాయి కానీ అవి ఎక్కడానికి రాలేదు. పిల్లలైతే ఎక్కి చూసిండ్రు ఆ చిన్న చిన్న గుహలలో నా వెనక కనిపించే వాటిల్లో.
ఇంకా అట్లా అన్నీ చూసుకుంటూ తిరిగి వచ్చేసినామండి. కాస్త దూరము ఇట్లా వచ్చిన తర్వాత మాకు కిందికి మెట్లు ఉన్నాయండి. అక్కడ కిందకి దిగి మెట్లు దిగి కిందికి వచ్చినాము. ఇంకా ముందరికి కూడా దారి కనిపించింది, కానీ ఆ దారి ఎక్కడ పోతుందో కూడా మాకు ఎవరు చెప్పలేదండి. అక్కడ గైడ్ లాంటి వారు ఎవరు కూడా కనిపించలేదు. అట్లా పైన మా వెనకాల ఇంకో సైడ్ ఈ సైడ్ నుంచి వస్తుంది కదా అవతల సైడ్కి, మరి అది ఎక్కడ పోతుందో తెలియదు. ట్రెక్కింగ్ కావచ్చు బహుశా కొండ మీదకి అని అనుకుంటున్నా. ఇట్లా జరిగిపోయిందండి మా Undavalli Caves దగ్గర ఈ జర్నీ ఇవాళ అయితే. ఇంకా తర్వాత మేము ఇక్కడి నుంచి అమరావతికి వెళ్ళినామండి. అది తర్వాత వీడియోలో చూపిస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.